మై డియర్ స్టూడెంట్స్ ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా అనురాగ దేవతలారా దేవతలు దెయ్యాలు అని నేను అన్నానా లైట్ గా ఇంప్రూవ్ చేశాను సార్ అవసరం లేదు మక్కికి మక్కి దించు అనువదించు అలాగే సార్ టుడే ఈ దినం అవర్ కాలేజ్ డే మన కళాశాల దినం యు నో మీరు కాదు నాట్ నో నో కాదు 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 ఇట్స్ నాట్ ఎన్ ఓ నో కేఎన్ఓడబ్ల్యూ నో ఇది కాకు దీర్ఘమిస్తే కా దూ కాదు కాకు నావర్తిస్తే క్లా దూకు నావర్తిస్తే ద్రు క్లా ఆర్ మిస్టేక్ మీరు పప్పులో కాలేసారు హోల్ కాలేజ్ కాలేజీలో బొక్కబడింది ওই বক্কা <laughs>